brahmababa అంటే దాదా లేఖరాజ్ చాలా పెద్ద నారాయణ భక్తుడు. ఆయనకి నారాయణ అంటే ఎంత ఇష్టము అంటే బాబా జేబులో ఎప్పుడూ కూడా నారాయణ యొక్క ఫోటో ఉండేది. ఆయన తన పిల్లలందరికీ కూడా నారాయణ నామం వచ్చేటువంటి పేర్లనే పెట్టుకున్నారు బాబా. శ్రీమద్ భగవద్గీత చదవని రోజంటూ బాబాకి ఉండేది కాదు. వ్యాపార రీత్యా కల్కత్తా, బొంబాయి మహానగరాలకు వెళ్ళేటప్పుడు కూడా బాబా ఎప్పుడూ కూడా శ్రీమద్ భగవద్గీతను చదువుతూ ఉండేటువంటి వారు. ఇంకా పన్నెండు మంది గురువులు బాబాకు ఉండేటువంటి వారు. గురువుగారు ఎప్పుడు వచ్చినా దాదావారి ఇంట్లోనే విశ్రాంతి తీసుకునేవారు. ఆ సమయంలో బయట యొక్క ధ్వనులు కానీ అవి కానీ ఏమీ రాకుండా, అంటే కుక్కలు కానీ అవి ఏమీ కూడా గురువుగారి నిద్రను డిస్టర్బ్ చేయకుండా ఉండేందుకు బాబా ప్రత్యేకంగా సెక్యూరిటీ వాళ్ళని పెట్టి ఆ చుట్టుపక్కల ఏ విధమైన గోలా కాకుండా చూసుకునేటువంటి వారు. అదేవిధంగా గురువుగారు విశ్రాంతి తీసుకుంటున్నప్పుడు స్వయం పక్కన కూర్చుని వింజామరి విసిరేటువంటి వారు. ఒకసారి వారింట్లో ఏదో ఉత్సవం జరుగుతున్నప్పుడు గురువుగారు రండి అనేటువంటి టెలిగ్రామ్ రావడంతోనే వాళ్ళ ఇంట్లో జరుగుతున్న ఫంక్షన్ మధ్యలో కూడా బాబా గురువు ఆజ్ఞ వచ్చిందని వెళ్ళిపోయారు. వారి సతీమణి వారిని అడగగా బాబా అన్నారు, ఇదే యమధర్మరాజు పిలిస్తే నేను ఆగుతానా? గురువుగారి పిలుపు అంటే ఆ ధర్మరాజు యొక్క పిలుపే అని చెప్పి గురువులకు కూడా వారు ఎంతో శ్రద్ధాభక్తులతో సేవ చేసేటువంటి వారు. omshanti.